ఈరోజు సండే స్పెషల్ ఏందో చూసేద్దామా? మేక రక్తంతో నల్ల అయితే తయారు చేస్తున్నాను. ఎక్కడ అనుకున్నారు? మా చేను కాడ, అంటే మా పొలం దగ్గర. చూసారు కదా, అదంతా మేము పల్లికాయ పోసినాము. ఈసారి ఏం మంచి కాలేదు చేను అయితే. ఇంకా చేను కాడ అయితే నల్ల చేస్తున్నాం చూడండి. ఇంకా ఎట్లా చేయాలి ఏంది ప్రాసెస్ చెప్పే ముందు అయితే కొన్ని ముచ్చట్లు మాట్లాడుకుందాము. ఏ పండగైనా దసరా, సంక్రాంతి ఏదైనా సరే ఖచ్చితంగా నల్ల ఉండాల్సిందే. ఇంకా ఏ కూరలున్నా సరే ఇది ఉంటేనే మాకు పండగలాగా అనిపిస్తుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా మా ఊర్లలో ఏం చేస్తారంటే మేకని కోస్తారు. మేకని కోసి పాలేసుకుంటారు కదా, పాలేసిన తర్వాత మళ్ళీ బోటి మొత్తం ఒక దగ్గర వేసుకొని, ఇక మేకది రక్తం ఉంటుంది కదా అది కూడా ఒక దగ్గర వేసుకొని మంచిగా వండుతారు. నల్ల అయితే ఒకేతోటి వండి అది కూడా పాలు పెడతారు కుప్పలు కుప్పలు. మనకు నచ్చిన పాలు ఎత్తుకొచ్చుకోవచ్చు. ఇంకా అట్లా తెచ్చుకొని తింటారనమాట. ఇంకా సపరేట్ మా నాన్న ఎప్పుడైనా సరే ఏ పండగకైనా ఇట్లా రక్తం తీసుకొస్తాడు. రక్తం తీసుకొస్తే అది మళ్ళీ మంచిగా నల్ల చేస్తాడు, మా నాన్ననే చేస్తాడు. చాలా బాగా టేస్ట్ ఉంటుంది. నాకైతే చాలా ఇష్టం ఇది తినడం అయితే. మనకు కూడా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి కాబట్టి చాలా మంచిది, తినాలి. ఇంకా టేస్ట్కి వస్తే అసలు అద్భుతంగా ఉంటుంది టేస్ట్ అయితే. ఇంకా రక్తం తీసుకొచ్చిన తర్వాత అది మంచిగా ఫ్రెష్గా కడగాలి. ఎట్లయినా గడ్డలు గడ్డలు ఉంటుంది కదా, కొన్ని వాటర్ వేసుకొని కడగాలి. కడిగిన తర్వాత ఉడకబెట్టాలి. ఫస్ట్ అయితే ఏం యాడ్ చేయకుండా ఉత్తగా పొయ్యి మీద పెట్టి సిమ్లో పెట్టి ఉడకబెట్టుకోవాలి. అది మంచిగా ఇట్లా గడ్డలాగా వస్తుంది. అదైతే ముక్కలు ముక్కలు కోసేటప్పుడు మనకు ఎంటికలు కానీ, మేకని కట్ చేసేటప్పుడు అయితే ఎంటికలు కానీ, లేదంటే ఏదైనా చెత్త కానీ చెదారం కానీ ఉంటుంది కదా, అది మొత్తం తీసుకుంటూ మంచిగా ముక్కలు కట్ చేసుకొని పెట్టుకోవాలి. అది కట్ చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఒక కడాయి పెట్టుకొని అందులో నూనె అయితే వేసుకోవాలి. నూనె వేసుకున్న తర్వాత కరివేపాకు రెమ్మలు, పచ్చిమిరపకాయలు ఒక పది పన్నెండు పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. దంచి వేసుకుంటే చాలా అద్భుతంగా ఉంటుంది పచ్చిమిరపకాయలు అయితే. ఇక మేమైతే ఇంటికాడ అయితే దంచే వేసుకుంటాము. ఇక చేను కాడ దంచడానికి ఏం లేదు కాబట్టి కోసేసేసినాము. అందుకే ఎక్కువ వేసినాము, స్పైసెస్ ఎక్కువ కావాలని. ఎంత కారంగా ఉంటే అంత బాగుంటుంది అనమాట నల్ల అయితే. ఎంత కారం ఉంటే అంత స్పైసీగా చాలా బాగుంటుంది. ఇంకా ఎక్కువ కారం కావాలని మరీ ఎక్కువ వేసుకోకండి. మనం రోజు తినే కూర కంటే కొంచెం స్పైసీగా ఉండాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇక ఒక పది పన్నెండు పచ్చిమిరపకాయలు, తర్వాత కొంచెం అల్లం వెల్లిగడ్డ పేస్టు, ఒక ఉల్లిగడ్డ వేసిన తర్వాత మంచిగా వేగిన తర్వాత ఇప్పుడైతే మనం ముక్కలు కోసి పెట్టుకున్నాం కదా రక్తం అయితే, అది కూడా వేసుకొని మంచిగా కలుపుకోవాలి.
అయ్యో నా మతి మండ, ఉప్పు చెప్పడమే మర్చిపోయినా. అన్నేసి చూడు టేస్ట్కి నన్నేసి చూడు అంటది కదా, అట్లే కొంచెం ఉప్పు వేసుకోవాలి టేస్ట్కి తగ్గట్ల, చాలా సూపర్గా ఉంటుంది. ఆల్రెడీ ఫస్ట్ ఉడకబెట్టుకుంటాం కాబట్టి ఎక్కువ ఉడకనిచ్చుకోం అవసరం లేదు. కొంచెం స్టవ్ మీద చేసుకుంటే సిమ్లో పెట్టుకొని కలుపుకుంటే చాలు. కట్టెల పొయ్యి మీద వేస్తున్నాం కాబట్టి మామూలు మంట మీదనే నేను కలుపుతున్నా చూడండి. ఈ పొగకైతే కళ్ళు మంట మండినాయి అనుకోండి, అసలు ఆ గాలి వస్తుంది బాగా ఒక సైడ్ నుంచి వెళ్ళి, పైనుంచి ఏమో ఎండ వస్తుంది ఫుల్గా. ఆ ఎండకు గాలికి పొగకైతే కళ్ళు మస్తు మండినాయి. ఫైనల్గా అయితే కొంచెం మసాలా వేసుకోవాలి. ధనియాల పొడి లేదంటే మటన్ మసాలా ఉంటుంది కదా, అదైనా వేసుకోవచ్చు. అది వేసుకొని కలుపుకున్న తర్వాత ఇంకా కొంచెం కొత్తిమీర చల్లుకొని దించుకోవడమే.
మంచిగా ఏగుతుంది. కట్టెల పొయ్యి మీద చేస్తుంటే మాత్రం ఇంకా స్మెల్ చాలా సూపర్గా వస్తుంది. మా వాళ్ళందరూ వెయిట్ చేస్తారు తినడానికి అయితే. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. అసలు ఎన్ని వీడియోస్ చేసినా కానీ చూస్తుర్రు కానీ అసలు సబ్స్క్రైబే చేయట్లేదండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు కూడా చేయాలన్న ఇంట్రెస్ట్ ఇంకెక్కువ ఉంటుంది కదా, కొత్త కొత్తగా చేయాలని. ప్లీజ్ అండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే ఏంటంటే ఫస్ట్ పెట్టిన వీడియో మీకు నోటిఫికేషన్ లాగా వస్తుంది.
లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. పోనీ ఎలాంటి వీడియోస్ కావాలనో కామెంట్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Bye bye.